నమస్తే, నేను మిత్ర, మీరు చూస్తున్నారు A9MAA News.
Devanakonda మండలం పి కోటకొండ గ్రామంలో ఐదు సంవత్సరాల బాలికను బండిపై బయటికి తీసుకెళ్లి అత్యంత పాశవికంగా అత్యాచారం చేసిన మానవ మృగం మునిరంగడుని కఠినంగా శిక్షించాలని కేవీపీఎస్ జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఈ మేరకు శుక్రవారం ఎమ్మిగనూరు పట్టణంలో కేవీపీఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. కేవీపీఎస్ పట్టణ కార్యదర్శి ఎస్ ఆంటోనీ అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవీపీఎస్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎస్ దేవసహాయం, ఎండి ఆనందబాబు, జిల్లా ఉపాధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, బి కరుణాకరన్, ఎమ్మిగనూరు మండల కార్యదర్శి రాజా రమేష్, పిఎన్ఎం జిల్లా సహాయకులు బతకన్న మాట్లాడుతూ జిల్లాలో రోజు రోజుకు ఇలాంటి సావిక సంఘటనలు పెరిగిపోతున్నాయని, ఘటనల పట్ల అధికారుల నిర్లక్ష్యమే వీటికి పెరుగుదలకు కారణమయ్యాయన్నారు. గతంలో గోనెగండ్ల మండలం గంజాలి గ్రామంలో ఇలాంటి ఘటన జరిగినప్పుడు ప్రత్యక్ష కారకులను మాత్రమే అరెస్టు చేసి సూత్రధారులను సహకరించిన వాళ్ళను పక్కన పెట్టారన్నారు. అత్యాచారాలు, హత్యలు, అవమానాలు, కుల వివక్షత జరిగినప్పుడు జిల్లా స్థాయి అధికారులు ప్రత్యక్షంగా ఘటన ప్రాంతానికి వెళ్లి బాధితులకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఉందని, కానీ ఇలాంటి ప్రయత్నం జిల్లాలో జరగడం లేదన్నారు. జిల్లాలో మహిళా కలెక్టర్ ఉన్న మహిళలపై దాడులు, హత్యలు, అత్యాచారాలు పెరిగిపోతున్నాయన్నారు. ఘటన ప్రాంతాన్ని బాధితులను సందర్శించి వారికి భరోసా ఇవ్వడంతో పాటు మునిరంగడుని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని, అందుకు సహకరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. నిరసన కార్యక్రమంలో కేవీపీఎస్ నాయకులు అంజీ, రాముడు, దాసు, చిన్నప్ప, రంగన్న, మారేసు, జయరాజు, గుంటెప్ప తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లాలో చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన ఈరోజు జరిగింది. దేవనకొండ మండలం పీకోటకొండ గ్రామంలోన మైనర్ బాలికను, ఐదు సంవత్సరాల అమ్మాయిని మునిరంగడు అనేటువంటి మానవ మృగం అత్యంత కిరాతకంగా అత్యాచారం చేయడం అనేటువంటిది ఇది సభ్య సమాజం అంతా తలదించుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కర్నూలు జిల్లాలో ఇలాంటి అత్యాచారాలు కానీ, అవమానాలు కానీ, అట్రాసిటీస్ కానీ రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నా కూడా కేవలం పాలకుల యొక్క నిర్లక్ష్యం కారణంగానే మరింత పెరుగుతున్నాయని చెప్పడానికి మేము చాలా బాధపడతా ఉన్నాం. ఎందుకంటే పిల్ల, చిన్న పిల్ల, పెళ్ళయింది, లా చదువుకున్నటువంటి వ్యక్తి, డిగ్రీ చదువుకున్నటువంటి వ్యక్తి బయటికి ఎత్తుకెళ్ళి ఆ రకంగా అత్యాచారం చేశాడు అంటే ఇది చాలా దుర్మార్గమైన అంశం. కాబట్టి దీనిపైన వెంటనే పోలీసులు, రెవెన్యూ కలగజేసుకొని ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ప్రధానంగా కూడా ఏవైతే ఇలాంటి దుర్మార్గమైన ఘటనలు ఉన్నాయో అలాంటి ఘటనల పట్ల, అలాంటి ఘటనలు జరిగిన చోటికి జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా ఎస్పీ కానీ సందర్శించి ఆ కుటుంబాలకు భరోసానిచ్చి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరిగితే కఠినమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పేటువంటి ఒక హెచ్చరికను జారీ చేస్తే ఇవి కాస్త తగ్గడానికి అవకాశం ఉంటుంది. కానీ దుర్మార్గం ఏమంటే ఈ జిల్లాలో ఉండేటువంటి జిల్లా కలెక్టర్ మహిళ, గతంలో మనం చూసాం గోనెగండ్ల మండలం గంజహల్లి విలేజ్లో చిన్న అమ్మాయి పైన అత్యాచారం అతి పాశవికంగా జరిగితే, ఒక రకంగా చెప్పాలంటే ఒక సెక్స్ రాకెట్ ఇక్కడ నడుస్తుంది అని చెప్పేసి అమ్మాయిని డైరెక్ట్ ఎవడైతే అత్యాచారం చేశాడో వాళ్ళ భార్యనే తీసుకుపోయి అప్పచెప్పినటువంటి పరిస్థితి. అప్పచెప్పిన తర్వాత వాళ్ళు అత్యాచారం చేస్తే అలాంటి దుర్మార్గమైన ఘటన విషయంలో వాళ్ళని మాత్రమే అరెస్టు చేసి ఎవడైతే సహకరించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయడంలో చాలా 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 నిర్లక్ష్యం వహించింది పోలీస్ వ్యవస్థ. కాబట్టి ఇక మమ్మేమం చేస్తుంది అని చెప్పేటువంటి ఇలాంటి పశువులు తమ అఘాయిత్యాలను రోజు రోజుకు పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగమే ఈరోజు కోటకొండ గ్రామంలో జరిగినటువంటి ఘటన. కాబట్టి దీనిపైన జిల్లా ఎస్పీ గారు వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు కూడా ఘటనా ప్రాంతానికి వెళ్లి పరిశీలన చేసి వెంటనే ఘటన కారణమైనటువంటి మిగతా అంశాలను, ఘటన కారణమైనటువంటి వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయించి కఠినంగా శిక్షించాలని చెప్పేసి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో కలిసి వచ్చేటువంటి మిగతా మహిళా సంఘాలు, సామాజిక శక్తులన్నింటినీ కలుపుకొని మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
మిత్రులారా, దేవనకొండ మండలము కోటకొండ పి కోటకొండ గ్రామంలోన అతి దారుణము జరిగింది. ఒక ఐదేండ్ల బాలికను దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఏండ్లున్న యువకుడు బోయ కేదరి మునిరంగుడు అనేవాడు ఆ పాపను మాయమాటలు చెప్పి పక్కకి పక్కింటికి తీసుకొని పోయి ఆ పాపను అతి కిరాతకంగా రేప్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ పాప రక్తం మడుగులోన ఇబ్బంది పడుతుంటే తల్లిదండ్రులు కర్నూలు ఆసుపత్రికి తీసుకుపోతున్నారు. ఇట్లాంటి దుర్మార్గుల్ని ప్రభుత్వం శిక్షించకపోవడం వల్లే ఈ రకమైన వ్యక్తులకి ఈ రకమైన ఆలోచన రావడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికెప్పుడే మహిళలపైన, బాలికలపైన జరుగుతున్న అన్యాయాల్ని, దారుణాలని అరికట్టకపోవడం వలన, లేదా వాటిని ఖండించకపోవడం వల్ల, లేదా వాళ్ళు చేసిన వ్యక్తులపైన శిక్ష వేయకపోవడం వల్ల ఈ రకమైన దారుణాలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే ఈ కేదరి మునిరంగుడు, బోయ కేదరి మునిరంగుడు అనే వాణ్ణి, ఆ పాప పైన రేప్ రేప్ చేసిన వాడిని వెంటనే కఠినంగా శిక్షించాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘము డిమాండ్ చేస్తున్నది. నా పేరు ఎస్ దేవసాయము, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘము జిల్లా అధ్యక్షుడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.